అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఏ ఊరమ్మ మీది చూసారా వచ్చారా వెళ్ళారా ఎంత కట్టించుకున్నారు ఐదు రూపాయలకి పెడుతున్నారా ఇటువంటి అన్నా క్యాంటీన్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు రద్దు చేశాడు నేను చూశారు కదా మీరు మరి ఏం పాపం చేశారని వెళ్ళిపోతాం కదా ఎక్కిచ్చారా ఎవరు తీసుకున్నారు ఫైవ్ రూపీస్ మళ్ళీ అదే హోటల్కి వెళ్ళి భోజనం చేయాలంటే వంద రూపాయలు నూట యాభై రూపాయలు అవుద్ది మళ్ళీ ఆటో ఛార్జీలు టైము ఎవరు మీది ఎలా బాట ఎలా ఫుడ్ అయిపోయిందా ఫోన్ చేస్తారా ఏంటి మంచిది హాస్పిటల్కి മലർ പാപ്പട ഓഹോ ആരും വെട്ടുന്നേ ഇല്ലാ കാരം വെട്ടാറ് അയ്യേയേവ मत ലല്ലാ തര എന്നാസ്ഥരെ നിൻ ബൈറ്റ് കൊണ്ടിട്ട് കൊണ്ടു ഇദോ പാർട്ണർഷിപ്പ് ഉണ്ട് പാർട്ണർ కారం ఉంట పెద్ద ముందు ఇలా వాష్ సార్ మొత్తం మూడు సార్లు అవుతుంది ఒక ప్లేట్ బాగా చేస్తున్నారు ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పేదవాడి కడుపు నింపాలి అనేటువంటి ఆలోచనతోటి అన్నా క్యాంటీన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు ఎవరైతే భవన కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో హాస్పిటల్ నిమిత్తం లేకపోతే షాపింగ్ నిమిత్తం పల్లెల నుంచి పట్టణానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారు ఆఖరికి కొన్ని చోట్ల చదువుకునేటువంటి విద్యార్థులు కూడా ఉదయం ఇంటి దగ్గర నుంచి టిఫిన్ భోజనం తెచ్చుకోలేక ఐదు రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్కి వచ్చి భోజనం చేసినటువంటి విద్యార్థులను కూడా నేను అన్నా క్యాంటీన్ దగ్గర చూసా మరి ఎంతమంది కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్ ని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కర్కసత్వంతో రాక్షసత్వంతో అన్నా క్యాంటీన్ ని రద్దు చేయడం అని అంటే పేదల మీద కక్ష సాధించినటువంటి మానవత్వం లేనిటువంటి వ్యక్తిగా ఆ రోజు నేను జగన్మోహన్ రెడ్డిని చూసినటువంటి స్థితి ఆ రోజు కూడా నేను పాలకొలలో మరి అన్నా క్యాంటీన్ మరి మూత వేసినటువంటి తర రోజున నేను కూడా అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్తే పాపం చాలా మంది అన్నా క్యాంటీన్ రోజువారీ ఉంటుందని వచ్చి అన్నా క్యాంటీన్ అంటే పాపం వాళ్ళ నిరాశగా నిస్ఫురత వెనక్కి వెళ్తూ ఉంటే వాళ్ళని చూసి అప్పటికప్పుడు నాలుగైదు హోటల్స్ నుంచి భోజనాలు తెప్పించి టెంట్లు వేసి వాళ్ళకి భోజనాలు పెడితే వాళ్ళ కళల్లో చూసినటువంటి తృప్తి ఆనందం చూసి జగన్మోహన్ రెడ్డి రద్దు చేసిన మొదటి రోజు నుంచి మరి మొన్నీ ప్రజాప్రభుత్వం వచ్చేంత వరకు ఐదు సంవత్సరాలు మరి పాలకులు అన్నా క్యాంటీన్ నడిపించినటువంటి పరిస్థితి మేము మీరందరూ కూడా చూశారు అదేవిధంగా మన వాసి గారు కూడా మన రాజమండ్రిలో మరి రెండు క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు మరి ఈయన కూడా మరి సొంత ఖర్చులతోటి దత్తల సహకారంతో మేము అందరం కూడా చేశాం తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎన్ఆర్ఐ అంటే ఆ పేదలకు సాయం చేయాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు మరి ఐదు సంవత్సరాల రాక్షస ప్రభుత్వంలో పేదల కడుపు నింపినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు మళ్ళీ ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం జనసేన బీజేపీ ఈ ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చాక మళ్ళీ అన్నా క్యాంటీన్ అన్న మాట ప్రకారం రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామన్నా ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై అన్నా క్యాంటీన్ మరి ఈ రోజు మరి ప్రారంభించి ఈ రోజు అన్నా క్యాంటీన్ లో కూడా మేము వస్తే ఈవేళ వాళ్ళందరినీ అడిగాం మరి ఎక్కడెక్కడ సదూర ప్రాంతాల నుంచి వచ్చాము హాస్పిటల్ పని నిమిత్తం వచ్చాము నిజంగా ఐదు రూపాయలకి ఇంత రుచికరమైనటువంటి భోజనం ఐదు రూపాయలకి ఇంత వేడి వేడిగా భోజనం రెండు రకాల కూరలు పచ్చడి సాంబారు పెరుగుతో ఇప్పుడు ఒక ఆమె చెప్పింది మా ఇంట్లో మేము వండుకున్నా కూడా ఇంత రుచిగా ఉండదని ఒక ఆమె చెప్పినటువంటి పరిస్థితి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ చూస్తూ ఉంటే చాలా ఆనందం సంతోషం కలుగుతున్నటువంటి పరిస్థితి అదేవిధంగా భోజనం వడ్డి దగ్గర నుంచి మళ్ళీ భోజనం ప్లేట్లు కడిగేంత వరకు కూడా దగ్గరుండి చూస్తే చాలా శుచిగా చాలా శుభ్రతో పర్యవేక్షణ కూడా చేస్తూ ఉన్నారు అందుకు ప్రత్యేకించి ఏదైతే ఈ యొక్క అన్నా క్యాంటీన్ నిర్వహణ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రకంగా పేదల కడుపు నింపేటువంటి ఒక అన్నా క్యాంటీన్ ఆలోచన వచ్చి ఇంతమంది పేదల కడుపు నింపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు